స్వాగతం, సుస్వాగతం.
మన పిల్లలకు ఎంతో కష్టపడి ఆర్థికంగా వారికి ఎంత భారం ఉన్నా కూడా స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకు మా పిల్లలు అనుకుని మధ్యాహ్నం భోజనం చేస్తున్నటువంటి ఎవరైతే మా సోదరిమణులు ఉన్నారో వారికి మనకు వంట పాత్రలు కొత్తగా ప్రభుత్వం ఇచ్చినప్పుడు మేమందరం భాగస్వామ్యం ఇవ్వాలని చెప్పేసి వారు చెప్పిన వెంటనే మేడం తప్పకుండా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు వేదికపై నుండి ఎంఈఓ గారు కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు సోదరిమణి గారు కానీ, కౌన్సిలర్ గారు, అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి టీచర్సు, మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి ఎంతో కష్టపడి మీ పిల్లల్లాగా భోజనం వంట చేస్తున్నటువంటి మా సోదరి మనందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అమ్మా మీరందరూ కూడా ఇప్పుడే మా తమ్ముడు గంగాధర్ చెప్పినారు, నేను ఎక్కువ మాట్లాడకుండా గంగాధర్ గారు చెప్పినారు, అన్న మాకు మెస్కు సంబంధించిన ఛార్జెస్ పెంచాలి, పరంగా మాకు చాలా రోజులకెళ్ళి పెండింగ్ ఉన్నాయి, అవి కూడా విడుదల చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం లోపల విద్యాపరంగా మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి గారు గురుకుల పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలకు యొక్క మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు మేమెవరు కూడా ఎమ్మెల్యేలు ఎవరు కూడా మేము అడగలే, ఎక్స్పెక్ట్ కూడా చేయలే. మధ్యాహ్న భోజనానికి సంబంధించి రెండు వేల రెండులో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో జనవరి తొమ్మిదవ తారీఖు ఈరోజు, రేపు ముక్కోటి ఏకాదశి మన పండగ ఆలోచన ఉంటుంది. మేము శాసనసభ్యుడిగా మేము కూడా మేమందరం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులందరం కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎవరైతే మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి ఎంతో కష్టపడి వంట చేస్తున్నటువంటి మెస్ ఛార్జీలు కూడా పెంచాలి, వారికి ఇచ్చినటువంటి జీతం ఏదైతే ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన దానికంటే ఇప్పుడున్నటువంటి మార్కెట్కు సంబంధించిన ఈ కూరగాయలు కానీ ఇంకా సామాగ్రి కానీ అదేదైతే వంటకు సంబంధించిన సామాగ్రి వచ్చే విషయంలో ఎంతైతే రేట్లు ఉన్నాయో దానికి అనుగుణంగా రేట్స్ పెంచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. మరి ఇప్పుడే గ్యాస్ సిలిండర్ గురించి చెప్పడం జరిగింది గంగాధర్ గారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా మీరు అందరు కూడా మా ఎంఈఓ గారికి చెప్తున్నా, మేడం మీరు ఏ స్కూల్స్లో గ్యాస్ సిలిండర్ వస్తున్నారో మీరు రాతపూర్వకంగా ఒకటి ఇవ్వండి. నేను జిల్లా కలెక్టర్ గారికి ద్వారా ఐఓసి డీలర్స్ ఎవరైతే ఐఓసి కానీ హిందుస్థాన్ కానీ భారత్ కానీ ఎవరు ఉంటారో వారికి నేను కలెక్టర్ ద్వారా నేను ఉత్తరం రాపించి ఇమీడియట్గా గ్యాస్ సిలిండర్ ఇప్పించే బాధ్యత కూడా ఈ సందర్భంగా నాదే అని చెప్తున్నాను. ఎవరు కూడా మా సోదరిమణులు ఎవరు కూడా మేము చాలా స్కూల్స్లో వెళ్తుంటాం, పిల్లలకు ఎంతో కష్టపడి వంట చేస్తుంటారు.
ఆ ప్రభుత్వ పరంగా ఆ వారికి ఇవ్వాల్సిన సమయ సమయానికి పరంగా రాకపోయినప్పటికీ పిల్లలకు ఎక్కడ కూడా భోజన పరంగా ఇబ్బంది కలవకు కలవకుండా కష్టపడి పనిచేస్తారు. మరి దానికి ఆ స్కూల్ హెడ్ మాస్టర్, ప్రిన్సిపాల్ని కూడా ప్రభుత్వం బాధ్యులు చేసింది. మరి దాని విషయంలో కూడా మేము DO గారితో మాట్లాడినాం. ఎందుకంటే పాపం స్కూల్లో టీచింగ్ చేసినటువంటి సార్లకు ఆ మధ్యాహ్న భోజనానికి సంబంధించిన ఇష్యూ లోపల ఏదైనా జరిగితే, పొరపాటు జరిగితే వాళ్ళు బాధ్యత చేసి వాళ్ళకు చా మెమో ఇవ్వడం కానీ ఇంకా పనిష్మెంట్ చేయడం జరుగుతుంది. అలాంటిది కూడా భవిష్యత్తులో, ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఇప్పుడే మా దినేష్ గారు వస్తుంటే చెప్తుండే మా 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 మిత్రుడు, మా శ్రేయభిలాషి అన్న, ఎడ్యుకేషన్ మీద ముఖ్యమంత్రి గారు మనం ఒక మంచి ఫోకస్ పెట్టే విషయం ఇండికేషన్. ఎందుకంటే మొన్నే గురుకుల మెస్ ఛార్జీలు ఈరోజు వంట వంట పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి ఏదైతే అనేక విషయాల్లో కూడా ప్రభుత్వం ఒక దృష్టి పెట్టింది అనే ఆలోచన పరంగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మీ అందరికీ తెలుసమ్మా, ఇక్కడ పెద్దవాళ్ళందరూ కూడా పెట్టేది పెట్టేవాళ్ళు మనం ఉంటే బంతిని ఎక్కడ కూర్చున్నా కూడా పెడతారు అన్నట్టు పెట్టే మహారాజు ముఖ్యమంత్రి గారు, మనసున్న మహారాజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిండు. మేమందరం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు మీకు ఎమ్మెల్యేగా మీరు ఎట్లయితే కలిసి నాతో మాట్లాడుతున్నారో ముఖ్యమంత్రితో కూడా మేము ఆ విధంగా కలిసి మాట్లాడేట అవకాశం వారి దగ్గర మాకు ఉంటుంది. మీ కష్టాలు ఇప్పుడే మేము ఫోన్ మీతో మాట్లాడినామా, ఆ ఫోన్ ఏదైతున్నదో మన రైతులకు గోదావరి నదిపై ఆధారపడి రైతుల లిఫ్ట్లు మొత్తం కూడా నీళ్లు లేక పంట పొలాలు నిండిపోయినాయి. మంత్రి గారు మాట్లాడినారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు. అంటే ప్రజలకు సంబంధించిన సమస్య విషయంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో శాసనసభ్యుడిగా ఏ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఎంబడే రిప్లై ఇస్తారు, ఆ సమస్య పరిష్కారానికి కూడా సహకరిస్తారు. ఇవాళ అదేవిధంగా మీకున్న సమస్య ఏదైతుందో ఇప్పుడు గంగాధర్ తమ్ముడు చెప్పాడు నాకు ఎప్పటి నుంచో రెండు వేల తొమ్మిది నుంచి గంగాధర్ నాకు వ్యక్తిగతంగా నాకు తమ్ముడు లాంటి తను మధ్యాహ్న భోజనం సంబంధించిన మీ సమస్యలు రాతపూర్వకంగా నాకు ఇచ్చినట్లయితే తప్పకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉంటారమ్మా. ఎందుకంటే మినిస్టర్ ఏదైతున్నదో ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటుంది. మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మీ కష్టాలు ఏదైతున్నాయో, మీ ఇబ్బంది ఏదైతున్నదో నేను రాతపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి ఇస్తామా. ఇచ్చి సార్ తప్పకుండా మీరు ఎంతో పెద్ద మనసుతో మీరు వంట పత్రులు ఇచ్చిండ్రు, గురుకుల పాఠశాలలో మెస్ ఛార్జీలు పెంచిండ్రు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిండ్రు, ఈ మధ్యాహ్న భోజనం భోజనం చేసేటువంటి వంట చేసే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా మీరు పెంచాలని చెప్పేసి మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారు కోరుతానే విషయాన్ని కూడా మనవి చేస్తున్నాను. ఎవ్వరు కూడా అధైర్యపడద్దు, కొంచెం ఇబ్బంది పడద్దు. ఎందుకంటే మా పోయిన ప్రభుత్వం లోపల ఖజానా ఖాళీ చేసి అప్పచెప్పిండ్రు. అయినా కూడా ధైర్యంతో ఎంతో నమ్మకంతో ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మరి మేము శాసనసభ్యుడిగా పదిహేను సంవత్సరాల క్రితం మీ మధ్యలో ఉన్నామా. నేను నేను ఓడినా గెలిచిన మీ మధ్యలో ఇక్కడ టీచర్లు కానీ, ఇక్కడ సార్లు కానీ, ఇక్కడ స్టూడెంట్స్ కానీ, మధ్యాహ్న భోజనం సంబంధించిన సోదరిమణులు కానీ, మేమందరం మీ మధ్యలో ఎప్పటికున్నా నేను మీ కష్ట సుఖాలన్నీ కూడా నాకు తెలుసు. ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి నూటికి నూరు శాతం అమ్మ మీకు మంచి చేసే విషయం లోపల వందకు వంద శాతం ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి తప్పకుండా సాధ్యమైనంత తొందరగా మీకు మంచి శుభవార్త వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత కార్యక్రమానికి మా ఎంఈఓ గారు, మేడం గారు చాలా పొద్దున్న వచ్చింది సార్ మీరు రావాలని ఎంతో మంచి మనసుతో మరి వారు మాకు వ్యక్తి హైదరాబాద్ యాక్చువల్లీ ఈరోజు ఈ మీటింగ్ ఇరిగేషన్ మీటింగ్ పోవాల్సి ఉంటే క్యాన్సిల్ చేసుకుని ఇది ఒకటిను ఇంకొక ఇరిగే వాటర్ సంబంధించిన ప్రాబ్లం ఉంటే రెండు విషయాలు దృష్టిలో పెట్టుకొని నేను మరి మేమందరం భాగస్వాములు అయితే రేపు పొద్దున మీ కష్టాలు కూడా మాకు తెలిస్తే ఈరోజు మీకు ఇక్కడ రావడం జరిగింది కాబట్టి మీ గ్యాస్ సిలిండర్లు లేవని తెలిసినాయి, ఎగ్గుకు సంబంధించిన డబ్బులు ఇబ్బందులు లేని విషయాలు కూడా మాకు తెలియడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ మీటింగ్ రావడం వల్ల మనం ఈ తక్షణమే ఈరోజు ఎనిమిదో తొమ్మిదో తారీఖు అమ్మా ఇరవై తారీఖు లోపల మీ అందరికీ గ్యాస్ సిలిండర్లు ఏర్పాటు చేస్తా. మీరు ఎవ్వరు ఇబ్బంది పడకండి. మీరు ఒక్కటి మా ఎంఈఓ గారు మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా వారికి ఏం చెప్తున్నానంటే, మీరు ఏ స్కూల్లో సిలిండర్స్, ఇప్పుడు సిలిండర్స్ రెండు విధాలు ఉంటుంది. ఒకటేమో గ్రామ ఇంటికి సంబంధించిన సిలిండర్ ఒకటి ఉంటుంది, కమర్షియల్ ఒకటి ఉంటుంది. మరి ఏ విధంగా అయితే మనకు ఎంఈఓ గారు ఏ విధంగా అయితే మనకు మనకు ఉన్నటువంటి
పాఠశాల ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు, పుర ప్రముఖులు, రాజకీయవేత్తలందరికీ మరొకసారి స్వాగతం తెలుపుతూ ఈ కార్యక్రమానికి అన్ని అన్ని వంట ఏజెన్సీలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి కార్యక్రమానికి సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది.